క్రిస్పీ చికెన్ పకోడీ చేసుకోవడం కోసం ముందుగా బోన్లెస్ చికెన్ తీసుకొని ఇందులో సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులోని కార్న్ఫ్లోర్, శనగపిండి, 1 టేబుల్ స్పూన్ Oil కూడా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా చికెన్ మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని హీట్ చేసుకొని, Oil హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. ప్యాన్కి సరిపోయిన చికెన్ వేసుకోవాలి. ఇలా వేసుకొని వెంటనే కదిలించకుండా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత రెండు సైడ్లకి తిప్పుతూ క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకును వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఒక స్ట్రైనర్లో వేసుకుంటే ఎక్స్ట్రాగా ఉన్న Oil మొత్తం రిమూవ్ అవుతుంది. ఇదే విధంగా మిగిలిన చికెన్తో కూడా పకోడీ రెడీ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోతుంది.